కలుగును గాక. మరి సిలువ పలికిన ఐదవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని ఎరిగి యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పుకొనుచున్నాను. దేవుని మహిమ కలుగుగాక. మరి ఈలోగా గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14 వచనం 2వ వచనం ఉంటుందండి. చదువుతారు, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ ప్రభువా, దేవా, నీ సన్నిధిలో ఏ అర్హత యోగ్యత లేదు ప్రభువా, అయినను నిశ్చితమైన ప్రేమ చేత నీ కృప చేత మమ్మల్ని నడిపించిన బట్టి వందనాలు. వాక్యం మాట్లాడుతుండగా నా స్వరం మరుగు చేసి మీరు మాట్లాడమని అర్థమైనట్లు ప్రభువా మాట్లాడడానికి సహాయం చేయండి. నీ కృపలో భద్రపరచండి. నీ ప్రేమను ప్రభువా నువ్వు మా కొరకు సిలువలో కార్చిన రక్తం బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. నీ ప్రేమను మాకు వెల్లడైనట్లు అర్థమైనట్లు సహాయం చేసి మహిమ పొందమని నజరేయుడనై నా ప్రియ ప్రభు యేసు క్రీస్తు నామమున ప్రార్థన వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. గలతీయులకు రాసిన పత్రిక 2వ వచనం ఉంటుందమ్మా. 14. ఆ కింద ఏముంటుందంటే, యేసు ప్రభు వారు మన కొరకు మ్రాను మీద వేలాడిన వాడు శాపగ్రస్తుడు. అంటే తండ్రి తన కుమారుడికి ఏం చెప్పాడంటే, నువ్వు చాలా శ్రమలు పడాలి, చాలా ఇబ్బందులు పడాలి, ఇన్ని శ్రమలు పడిన తర్వాత నిన్ను సిలువెక్కిస్తారు, సిలువ మీద కొడతారు, ఏడిపిస్తారు. అంతకన్నా ముందు అంటే ఒక చరణం ఉందండి. పాలుగారే దేహం పైన పాపాత్ముల కొరడాలెన్నో నాట్యమాడినాయి నడి వీధులు నడిపాయి, నాట్యమాడినాయి నడి వీధులు నడిపాయి, నోరు తెరవలేదా ప్రేమ, బదుగ పలుకలేదాయ ప్రేమ, నోరు తెరవలేదాయ ప్రేమ, బదుల పలుకలేదాయ ప్రేమ. ఏం చేశారండి? పాలు గారి దేహం అంటే చిన్నపిల్లలు కొట్టినప్పుడు మనం ఏమంటామంటే వాడిని తిడతాం, ఆ చిన్నపిల్లలు ఎందుకు కొట్టావు, ఆ చెమ్మని కొడితే పాలు కారుతాయి కదా, వాడిని ఎందుకు కొట్టారు కొట్టకండి అని. కానీ 33 సంవత్సరాలు యవ్వనస్తుడు ఆయన. ఆయన కొరడాలతో కొడుతున్నప్పుడు ఎవరు కొడుతున్నారు? పరిశుద్ధులు కొడుతున్నారా? పుణ్యాత్మలు కొడుతున్నారా? వారికి తెలియదు. పాప, వారు కూడా పాప, దేవుని ఎరగని వారు. దేవుని మహిమ కలుగును గాక. చెల్లుమని కొట్టింది ఒకరు, తన భూమిపై ఊసింది మరి ఒకరు. ఆయనట మన ఎవరిని కొడుతూ ఊరుకుంటాం మనం? అసలు ఊరుకోం. మనకన్నా పెద్దోళ్ళు కొట్టిన ఊరుకోం, చిన్నోళ్ళు కొట్టిన ఊరుకోం. మన తప్పు లేకపోయినా మనం ఊరుకోం. అది మన గొప్పతనం. దేవుని మహిమ కలుగును గాక. ఆయన బట్ట చించేట బంతులాడినారు, బాధలను పెట్టినారు, బంతులాడినారు, బాధలు పెట్టినారు, నోరు తెరువలేదాయ ప్రేమ, బదుల పలకలేదాయ ప్రేమ. యేసు ప్రభు వారిని సిలువ పట్టుకొని ఆ దారం తీసుకొచ్చినప్పుడు ఎన్ని జరుగుతున్నాయి అన్నమాట. అంటే ఆ యేసు ప్రభు వారు ఎంత మూర్ఖుడు, ఎంతో దొంగ పని చేసి ఎప్పుడు చూడండి ఆ దేశాల మీద దేశాలు ఆ పాపాలు చేస్తుంటారు. ఈ టెర్రరిస్టులని, ఆటంకవాదులని, చాలా వాళ్ళు ఏం చేస్తారంటే వాడిని ఎలాగైనా క్రూరంగా వాడిని దెబ్బతీయాలని చేసినట్లు యేసు ప్రభు వారిని ఆ నడి వీధిలో తీసుకెళ్తున్నప్పుడు ఆయన గురించి తెలిసిన వారికే పాపం వాళ్ళు బాధపడుతున్నారు, తెలియని వారు ఇంకా ఏంటంటే చాలామంది అట వెనక నుంచి తంతే ముందుకు వచ్చి నవ్వుతున్నారట. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే వెనక నుంచి తంతే ఎక్కడ ఉంటారండి? బోర్లో పడిపోతారు. అయినా ఆయన ముందుకు వచ్చి చాలామంది నవ్వుతున్నారట. నేను క్లుప్తంగా రెండు మాటలు చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే, ఒకటి శారీరకమైన దప్పిక, రెండు ఆత్మీయమైన దప్పిక. యేసు ప్రభు వారిని సిలువేయడానికి ఎక్కడికి వెళ్ళారట? బందిపోటు మొదలుకొని అన్నా కయప దగ్గర తీసుకువెళ్ళారట. అన్నా కయప గారు చాలా వరకు ఆయన విచారించారంట. చాలాసేపు విచారించి విచారించి మర్నాడు పీలాతు వద్ద తీసుకెళ్లారట. ఆయన కూడా విచారణ చేశాడట. తర్వాత హేరోదు వరకు చూస్తే హేరోదు ఏమన్నాడంట, నేను నిన్ను రక్షించగలను, నిన్ను శిక్షించగలను. ఏంటట? రక్షించగలను, శిక్షించగలను, నాకు అధికారం ఉంది, చెప్పు అంటే ఆయన ఏం చెప్తాడు? తండ్రి తన కుమారుడికి పని అప్పచెప్పాడు. తండ్రి మాట వినడానికి ఆయన లోబడిపోయాడు. దేవుని మహిమ కలుగును గాక. హేరోదు తిరిగి ఏం చేశాడట? మళ్ళీ పీలాతుకి అప్పచెప్పాడట, నేను నీలో ఏ పాపం నేను చూడలేదు, ఈ పాపం నాకు నా కుటుంబంకి అంటకూడదని ఆయన చేయగలుగుతున్నాడు. దేవుని మహిమ కలుగును గాక. ఆయన గుర్తించాడు అది. తర్వాత అక్కడ కొరడాతో కొట్టుకొని కనీసం ఆయన తెల్లవారుజామున 3 గంటల నుంచి 4 గంటల 4 నుంచి ఆయన దాదాపు 16-18 గంటలు పాపం ఏమి తాగకుండా నీళ్లు లేకుండా ఆయన అలాగా చిత్రహింసలు పెడుతూ వచ్చారు. కనీసం సిలువ మీద అయితే 6 గంటల సేపు, 3 నుంచి 6 గంటల సేపు ఆయన్ని చాలా చిత్రవద పెట్టారు. అయినా కూడా ఆయన నోరు మెదపలేదు. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన భారమైన సిలువను మోసుకుంటూ ఈ లోక పాపం మోసుకున్నట్లుగా ఆయన తన సిలువను ఎత్తుకొని ఎక్కడ రాజీ పడకుండా, ఎక్కడ నోరు మెదపకుండా, గొంతు కత్తిరించిన వాని ఎదుట గొర్రె ఏ విధంగా మౌనంగా ఉంటుందో ఆ విధంగా ఆయన వారందరి ముందు పాపిగా, దోషిగా నిలబడి ఉన్నాడు. దేవుని మహిమ కలుగును గాక. ఆయన్ని చాలా వరకు ఈడ్చుకుంటూ లాక్కున్నారు ఒకటి. రెండవది, వీపుని చాలా చారగా, అంటే రోమా ప్రభుత్వంలో వారు డిసిప్లిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. వారికి ఉన్న కొరడాకి 7 కొక్కెలు ఉంటాయంట. ఆ 7 కొక్కెలకి ఆ లాస్ట్లో చాలా అంటే కొత్త బ్లేడ్ ఎలా ఉంటుందో ఆ కొర అలా ఉంటుంది అన్నమాట. ఆ 7 ఉంటాయి. దాన్ని కొట్టగానే చక్కగా అంటుకుంటుంది అన్నమాట. ఇలా కొట్టగానే అంటుకుంటుంది, లాగినప్పుడు మాంసం బయటకు వస్తుంది. దేవుని మహిమ కలుగును గాక. చాలా చిత్రవద చేశారు. తలపైన ముళ్ళ కిరీటం పెట్టారు. ఈ తలపైన ముళ్ళ కిరీటం అది దాదాపు 2.5 అడుగులు ఉంటుంది అక్కడ ఆ ముళ్ళ కంచె. దాన్ని ముళ్ళ కంచెగా చేసి ఆయన తలపై పెట్టినప్పుడు అది ఆ రక్తధారలో చూసి దేవుని మహిమ కలుగును గాక. మరి కాళ్ళు చేతులకైతే మరి మేకులు కొట్టారు. లాస్ట్గా సిలువేసిన తదనంతరం పక్కనే బల్లెంతో పొడిచారు. ఆయన శరీరంలో ఒక చుక్క నీరు కానీ ఒక చుక్క రక్తం కానీ లేకుండా ఆయన చిత్తం చేశారు. దేవుని మహిమ కలుగును గాక. ఆయన సమస్తాన్ని మన కొరకు దారిపోసారు అనడానికి ఇది ఉదాహరణ. మరి స్పీచ్లో చెప్పుకుంటే యేసు ప్రభు వారు నడిచిన దినాలు, ఆయన చేసిన పరిచర్య దినాలు, ఆయన చేసే మాట్లాడే దినాలు, ఎక్కడ పడితే అక్కడ ఆయన మాటలు, తండ్రి తన కుమారుడికి ఏమైతే అప్పగించారో ఆ మాటలు చెప్పడానికి ఆయన మాట్లాడుతున్న జనసమూహము తండోపతండాలుగా వచ్చారట. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ వాక్యం వినడానికి ఆయన మాటలు విని వెనక్కి వెళ్ళే వారు ఎవరు లేరటండి. దేవుని మహిమ కలుగును గాక. ఆ మాటలు విని క్రైస్తవులుగా దేవుని మాటలు విని ఆ మాటలు విని నడుచుకునే వారే ఎక్కువ. ఆయన ఈ విధంగా సేవా పని చేస్తూ తనకిచ్చిన మాటల ప్రకారం ఆఖరికి ఈ తన పనిని తను చేసుకుంటూ సిలువ మాను మీద మన కొరకు చనిపోయారు. మరి మనము కూడా దేవుడు మన కొరకు ఏమైతే అప్పచెప్పాడో, మనకి ఏ పని అయితే అప్పచెప్పాడో దేవుని కొరకు మనం జీవించాలని నా మాటలు ముగిస్తున్నాను. ఈ పరిశుద్ధ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.